Hi, hello friends, very good morning అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఫార్చునర్ అయితే పంపించాం కదా మనం, సేల్ చేయడం జరిగింది కదా. ఆ వెహికల్ అయితే హైదరాబాద్లో ఇవాళ ఉదయం కస్టమర్ అయితే రిసీవ్ చేసుకున్నారండి. బండి సేఫ్టీగా చేరుకుంది అక్కడికి, ఓకేనా? నైట్ చేరుకుంది. అండ్ ఇవాళ ఉదయం అయితే డెలివరీ ఇచ్చామండి, ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సరేనా ఫ్రెండ్స్? ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తానండి నేను. ఇంకా ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తానండి. మంచి మంచి ప్రైస్కి బెస్ట్ క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తాను డెఫినెట్లీ. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అండ్ కస్టమర్లు ఇక్కడ దాకా వచ్చి తీసుకోవాలనుకున్నా నేను అభ్యంతరం రావచ్చు. ఓకే, లేదు నాకు మనీ పంపిస్తే ఇక్కడి నుంచి వెహికల్ పంపించమన్నా కానీ నేను డీల్ చేసి పంపించడం జరుగుతుంది. ఎన్ఓసీలకి ఎటువంటి ఇష్యూ లేదండి, ప్రాబ్లం ఉండదు మన దగ్గర. పూర్తిగా ప్రతి బండికి కూడా ఎన్ఓసీలు అయితే అరేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. కొంచెం అప్పుడప్పుడు లేట్ కూడా అవ్వచ్చు, ఒక 10 రోజులు 20 రోజులు కూడా లేట్ కూడా అవ్వచ్చు, కానీ 100% చేయించి అయితే ఇస్తానండి నేను. ఓకేనా? Okay friend, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. నా పేరు అయితే షఫీ అండి, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రం సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్స్ కూడా ఢిల్లీ నుంచి పంపించిన వెహికలే. ఓకే, కస్టమర్ అయితే ఇప్పుడే రిసీవ్ చేసుకున్నారు కాసేపు ముందు. Okay friends, thank you so much అండి.